తులారాశి వారికి జులై 10 గురువారం రోజున ఈ స్త్రీతో జాగ్రత్త. ఆమె మిమ్మల్ని ఏం చేయబోతుందో వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా 2025 జులై 10 గురువారం రోజున గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి రోజున తులారాశి వారు ఈ మహిళలతో జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి జరగబోయే కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈరోజు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేసి జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. ఈరోజు ముఖ్యంగా తులారాశి వారికి సవాళ్ళతో కూడిన రోజు అని చెప్పే ప్రతి మాటని కూడా ఇతరులు జాగ్రత్తగా గమనిస్తారు. ఆఫీస్ కానీ కుటుంబ స్నేహితులు ఏ వర్గంలోనైనా సమతుల్యంగా ఉండాలి. ఈ రోజున కొన్ని విషయాల్లో మీరు నిదానంగా ఆలోచించి అడుగులు వేయడం మీకు ఎంతో అవసరం. ఇక ఈ రాశి వారికి సౌమ్యత, సమతుల్యత ప్రధాన గుణాలు కావడంతో కొన్ని సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ఇక కొద్దిగా నిద్రలేమి, పూర్వపు ఆలోచనలు, ఆర్థిక పరిస్థితులపై ఒత్తిడి ఉండవచ్చు. ముఖ్యంగా ఇంటి పాత సమస్యలు బయటకు వచ్చే అవకాశం ఈరోజు ఉంది. ఇల్లు, స్థలం, వాహనం వంటి ఆస్తి సమస్యలు ఈరోజు మాట్లాడుకోవాలి. ఈ సమయంలో పెద్దలతో మాట్లాడేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడే ప్రతి మాట ఆలోచించి ఒకసారి మాట్లాడుతూ ఉండాలి. ఇక ఉదయం పూట ఇంట్లో దేవుడి సన్నిధిలో కొంచెం సమయం గడపడం మీకు చాలా మంచిది. శాంతి కోసం ఈ రాశివారు ఈ రోజున గణపతిని తప్పకుండా ఆరాధించండి. ఇది రోజు మొత్తం కూడా మీకు సరళంగా సాగడానికి తోడ్పడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారిని ఈ రోజున ఒక మహిళ మోసం చేయబోతుంది. కాబట్టి ఆ మహిళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆ మహిళ మీరు ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, లేదా ఏదైనా సంస్థలో మీరు ఏదైనా పని చేసే దగ్గర కావచ్చు, మీతో పాటు పనిచేసే ఒక మహిళ మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది. అంటే వారికంటే ఎక్కువగా మీరు పనిలో ముందు వరుసలో ఉన్నారని, మిమ్మల్ని ఎలాగైనా కిందికి లాగేయాలని, దిగజార్చాలని, మీకంటే వారే పై స్థాయిలో ఉండాలని ఆ మహిళ చూస్తుంది. కాబట్టి మీతో పనిచేసే వారితో మీరు వెనక ముందు చూసుకొని పనిచేయండి. ఖచ్చితంగా అందరినీ గుడ్డిగా మాత్రం ఈ రోజున అస్సలు నమ్మకండి. చాలా అప్రమత్తంగా ఉండండి. ఎవరు ఎలాంటి వారు ఒక కంట కనిపెడుతూ ఉండండి. మీరు చేయని తప్పులకు మీరే తప్పు చేశారంటూ మీపై ఓ అధికారి కూడా మీపై నిందల వర్షం కురిపిస్తారు. అలా మీరు పై స్థాయిలో ఉండడం వారు చూడలేక ఇలాంటి పనులన్నీ కూడా చేస్తారు. ఇదంతా కూడా ఒక మహిళ వల్లే మీకు జరగబోతుంది. కాబట్టి ఆ మహిళ ఎవరు, మీ చుట్టుపక్కల ఎక్కడ ఉంటుందని మీరు ఒక్కసారి గమనించుకొని ఖచ్చితంగా వెనక ముందు చూసుకొని మీరు పని అనేది ఈ రోజున చేసుకోండి. ఇక వ్యాపారం చేసే ఈ రాశి వారికి కొత్త డీల్స్ రావచ్చు, కానీ అవి ఈరోజు సంతకం చేయకండి. కాస్త సమయం తీసుకొని సూత్రపూర్వకంగా ఆలోచించండి. పాత డీల్స్ నుంచి వచ్చిన సమస్యలు పరిష్కరించుకోవడానికి ఈరోజు సరైన సమయం. ఇక ఆర్థికంగా ఈ రోజున కొంత ఒత్తిడిని కూడా ఉంటుంది. ఇంటి అవసరాలు, కుటుంబ ఖర్చులు ఊహించని దానికంటే ఎక్కువగా పెరిగే అవకాశం అనేది ఈరోజు కనబడుతుంది. ఎలక్ట్రానిక్స్ వస్తువులు, వాహన మరమ్మతులు, ఇల్లు, పిల్లలు, చిన్న చిన్న ఖర్చులు, అనుకోని ఖర్చులు అనేవి ఈరోజు మీ వెంట పడతాయనే అనుకోవచ్చు. కాస్త వినమ్రంగా వ్యవహరించాలి. అప్పులు చేయడం తప్పనిసరి కాదు. అయితే అప్పులు మాత్రం తప్పనిసరి అయితే తప్ప ఈరోజు చేయకండి. అతి అవసరం కాకుండా ఖర్చులు నియంత్రించాలి. ఈ రాశివారు కుటుంబ జీవితం కొంచెం ఉద్విగ్నం ఉంటుంది. భాగస్వామితో చిన్న మాటలు తేడాలు రావచ్చు. అయితే ఈ సమస్యలు ఎక్కువ కాలం ఉండవు. మీరు వదులుకోవాలి. సమస్యల్ని పెద్దగా మార్చకూడదు. స్నేహితులు, బంధువులతో కొన్ని అపార్థాలు కూడా ఏర్పడతాయి. వాటిని త్వరగా తీర్చుకోవాలి. ప్రేమ వ్యవహారాలు ఊహించని విధంగా ముందుకు వెళ్ళవు. కొంత సమయం అయితే మీరు తీసుకోవాలి. ఇక మీరు ఈ రోజున ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఈరోజు సాధారణంగా మధ్యస్థంగా ఉంటుంది. పాత జలుబు, దగ్గు, పేగు సమస్యలు తిరిగి కలత కలిగిస్తాయి. ఉదయం వేళల్లో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సకాలంలో భోజనం చేయడం, ఎక్కువగా వేడి పదార్థాలు తినకుండా ఉండడం. పెద్దవారికి గుండె, బీపీ సమస్యలు కూడా ఉంటూ ఉంటాయి. వాటిని కూడా ఈరోజు గమనించాలి. ఇక ఈ రోజున ఈ రాశివారు గణపతి స్తోత్రం, హనుమాన్ చాలీసా పఠించడం మీకు శుభకరం. చూశారు కదా తులారాశి వారికి ఈరోజు ఎలా ఉంటుందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.